SUNITA DHARUR channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, బెల్.
నమస్తే సుజాత గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క. ఫైన్ అక్క.
చెప్పండి మీరు. ఇంక ఈసారి పోయినసారి అయితే చాలా చాలా ఎంత కొత్త మోడల్లో తీసుకొచ్చిందంటే అంత కొత్త మోడల్ డోలాలో. బట్ ఈసారి ఈ వీడియోలో ఏ కలెక్షన్లు చూపిస్తున్నా, ఏ క్లాత్కి సంబంధించింది?
ఈ రోజు వచ్చేసి మీకు జార్జెట్ మేష్ షిఫాన్ అనేసి వస్తుంది కొత్తగా. మళ్ళీ ప్లస్ వచ్చేసి ముగ్దాలు ముగ్దాలో పోయినసారి ముగ్దా త్రీ వీక్స్ నుంచి చూపించలేదు, కొత్తగా ఈసారి ముగ్దాలో కూడా డిజైన్స్ వచ్చేసాయి, అందులో చూపిస్తాను.
ఓకే
లినెన్ కాటన్ లో చూపిస్తాను. లినెన్ కాటన్ లినెన్ కాటన్ లో కాశ్మీర్ వర్క్ తో ఇప్పుడు కొత్తగా ట్రెండ్ గా వస్తుంది. సో మీకు అది కూడా చూపిస్తాను వర్క్ లో. ఎందుకంటే కొంతమంది కాటన్ యూస్ చేసే వాళ్ళకు, అంటే టీచర్స్ పర్పస్ గా ఉండే వాళ్ళు కూడా వర్క్ శారీస్ యూస్ చేస్తారు. సో వాళ్ళ పర్పస్ కోసం కూడా మంచి క్వాలిటీ తోటి హెవీ క్వాలిటీ మీకు మంచి తక్కువలో కనిపించేటట్టు తక్కువలో తక్కువ రీజనబుల్ ప్రైస్ లో మీకు నేను చూపిస్తాను.
ఓకే ఓకే ఇంకా స్టార్ట్ చేద్దామా అట్టయితే?
ఓకే,
ఓకే చూసేద్దాం. ఫస్ట్ శారీ చూడండి, Milan chiffon.
ఇది వచ్చేసి మిలాన్ షిఫాన్. Yes,
చూడండి మిలాన్ షిఫాన్లో మనకి శారీ కూడా చూడొచ్చు మీరు, ఎలా ఉందో చూడొచ్చు, సూపర్ ఉంది శారీ అయితే.
చాలా బాగుంటుంది అక్క. ఇది వచ్చేసి పళ్ళు అనమాట.
Okay ఓకే ఓకే
పళ్ళు ఇలా కనిపిస్తుంది. దీంట్లో మీకు విత్ బ్లౌజ్ వస్తుంది. సిక్స్ థర్టీ లెంత్ వస్తుంది. ఎగ్జాక్ట్లీ సిక్స్ థర్టీ కట్ మాత్రం ఖచ్చితంగా నా దగ్గర అవైలబుల్ గా ఉంటుంది.
ఓకే
మీరు ఎక్కడ వెతుకులాడినా ఏ షాప్ లో చూసినా వాళ్ళు అంటారు, కానీ వాళ్ళు మీకు అనేది ఇవ్వరు. బట్ నేను మీకు ఖచ్చితంగా కలర్స్ అనేది ఇస్తాను అనమాట.
okay ఓకే ఎన్ని కలర్స్ ఉంటాయి మీ దీంట్లో వచ్చేసి?
ఎయిట్ కలర్స్ నా దగ్గర చాలా వరకు ఎయిట్ కలర్స్ అవైలబుల్ గా వస్తాయి.
ఓకే ఎయిట్ కలర్స్.
ఎందుకంటే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఎయిట్ కలర్స్ అడుగుతూ ఉంటారు అనమాట. మెయిన్ కలర్స్ అనమాట ఇవి, డార్క్ అనేసి కాదు, మెయిన్ మెయిన్ కలర్స్ అనేది వస్తూ ఉంటాయి మీకు.
ఓకే చూడండి మనకు మొత్తం టోటల్గా ఎయిట్ కలర్స్ అనేవి మనం చూసేసినాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు కూడా, ఎయిట్ కలర్స్. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం. మళ్ళీ
ఇప్పుడు ఇది ముగ్దాలో కలంకారీ అక్క.
ముగ్ధాలో కలంకారీ.
ఎస్, ముగ్దా ఫ్యాబ్రిక్ పైన కలంకారీ వచ్చేసింది.
ఓకే వావ్, శారీ ఎంత బాగుంది.
ఈసారి కొత్తగా ట్రెండ్గా కనిపించడానికి సింపుల్ గా ఉంటుంది అనమాట. కలంకారీ మొత్తం కాకుండా చిన్నగా అనమాట.
ఓకే పెద్ద పెద్దగా వస్తుండేది.
ఇది వరకు చాలా చాలా పెద్ద పెద్దగా వచ్చేసింది కదా. ఎస్, ఇప్పుడు చాలా సింపుల్ గా ఉండాలి అనేసి నేను సింపుల్ గా తీసుకున్నమాట.
ఓకే
శారీ వచ్చేసి కూడా ఎల్లో పైన మొత్తం ప్లెయిన్ వచ్చేస్తుంది మీకు. క్లారిటీ కనిపిస్తుంది శారీ కూడా చూడండి ఎంత చక్కగా ఉంటుందో. వీవింగ్ కూడా మీకు స్మాల్ బార్డర్ వస్తుంది. ఇది ఒక పెద్దగా వచ్చేది, బట్ ఇప్పుడు కొంచెం స్మాల్ బార్డర్ అనేది వచ్చేస్తుంది దీనిపైన. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే చూడండి మనకి.
నేను మీకు కలర్స్ కూడా చూపిస్తాను.
ఓకే చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు, ఎంతో సూపర్గా ఉంది అసలుకి, చాలా చాలా బాగున్నాయి చూడండి.
ఎయిట్ కలర్స్ ఖచ్చితంగా వస్తాయి అక్క.
ఓకే ఎయిట్ కలర్స్ అనేటివి మనకు దీంట్లో కూడా ఖచ్చితంగా మనకు ప్రతి దాంట్లో మనకు ఎయిట్ కలర్స్ అనేటివి ఖచ్చితంగా.
ఎగ్జాక్ట్లీ ఖచ్చితంగా ఎయిట్ కలర్స్ వస్తాయి.
నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఇది వచ్చేసి మీకు వచ్చేసి గ్యాప్ బార్డర్లో వస్తుంది.
Gap border.
Yes, చాలా బాగుంటుంది.
అబ్బా,
ఇందులో చాలా చాలా వెరైటీస్ వస్తున్నాయి ప్రతిసారి.
ఇది క్లాత్ పేరు ఏంటి అసలుకి?
ఇది వచ్చేసి డోలా పైన వస్తుంది అక్క.
డోలా పైన.
ఎగ్జాక్ట్లీ
అబ్బా బాబా బాబా, డోలా పైన ఎంత బాగుంది ఇది, చాలా మెరుసు.
పటోలా. ఈ స్పెషల్ ఏంటంటే పటోలా అండ్ గ్యాప్ బార్డర్ వస్తుంది అన్నమాట.
Okay, patola and gap border.
Gap border తో వస్తుంది. శారీ కూడా చాలా బాగుంటుంది. కట్టుకుంటే కూడా ఎక్సలెంట్ గా కనిపిస్తుంది ఈ శారీ మొత్తం టోటల్ గా. మీరు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, అంత great గా అంత లుకింగ్ గా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్ ఇక. Okay okay
sale purpose కూడా మీరు ఇవి కనుక మీరు ఒకవేళ ఆన్లైన్ లో సేల్ చేసుకున్న వాళ్ళు వీడియో తీసి పెట్టేసుకున్నారు అనుకోండి, చాలా చాలా బాగా మంచి రిజల్ట్ ప్రైస్ లో వస్తాయి మీకు.
ఓకే
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
okay
new trend items అన్నమాట ఇవన్నీ.
న్యూ ట్రెండ్ ఐటమ్స్ చూడండి. ఇవాళ మనకు కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఇక ఇవాళ మీకు total total eight piece combo చూడండి. ఇవాళ మనకు దీంట్లో ఫోర్ చేసేసారా మీరు సుజాత గారు?
ఒకవేళ మీరు ఎక్కువ బల్క్ లో తీసుకున్నట్లయితే ఖచ్చితంగా నేను ఫోర్ మీకు ఇస్తానండి.
ఓకే, బల్కులా.
కాకపోతే ఏంటంటే బల్క్ గా తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే, బల్కులో తీసుకోవాలి అంటే చూడండి మనకు ఖచ్చితంగా మీకు బల్కులో తీసుకున్నారంటే ఇవాళ ఫోర్ ఫోర్ అనేది సెట్ వైజ్ అనేది మీకు ఇచ్చేస్తారంటే ఎయిట్ పీస్ది మళ్ళీ కటింగ్ చేసి మస్తుంది అసలు.
ఎస్ ఎస్ ఇది వచ్చేసి కూర్చోండి పళ్ళు.
పళ్ళు వచ్చేసి.
ప్రతి దాంట్లో నా దగ్గర ఒక స్పెషల్ ఏంటంటే పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, లెంత్ వస్తుంది, డిజైన్ కూడా. మీరు నా ప్రతి ఒక్క వీడియో చూడండి, ఒక వీడియోలో వచ్చిన డిజైన్ మరో వీడియోలో అనేది మీకు రాదనమాట.
ఓకే ఓకే
మీకు ఆపోజిట్ బ్లౌజ్ కూడా వస్తుంది చూడండి. చాలా చక్కగా చాలా చాలా నైన్ మొత్తం కొత్త కొత్త డిజైన్స్ అనేది మీకు ఇక్కడే దొరుకుతాయి NIMAVARI SILK MILLS లోనే.
ఓకే ఓకే
మీరు
చూడండి, మీకు NIMAVARI SILK MILLS ఈ ఈ రోజు రిలీజ్ చేసిన శారీస్ మీరు చూస్తున్నారు. ఈ క్లాత్ పేరు ఏంటి సుజాత గారు?
ఇది వచ్చేసి దసరా సిల్క్ పైన వస్తుంది అక్క. silk Silk basic పైన ఉంటుంది.
Tussar silk. ఓకే ఓకే, టస్సర్ సిల్క్ అంటే చూడండి.
చాలా బాగుంటుంది అనమాట. ఎక్సలెంట్ గా ఉంటుంది.
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
ఇది సిక్స్టీ గ్రామ్ జార్జెట్ పైన వస్తుంది అక్క.
Okay, sixty gram georgette,
కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
sixty gram georgette అంటే చూడండి. ఇది చూడండి అంచు దీని శారీ.
అంచు ప్లస్ డబల్ కలర్ వచ్చేస్తుంది మీకు.
అబ్బా బాబా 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 బాబా
శారీ చూడండి ఎంత బాగుంటుందో.
సిక్స్.
టోటల్ డబల్ షేడ్ ప్రింటెడ్ అక్క, not paint.
ఇది పెయింట్ ఉన్నట్టుంది అట్లా అనిపిస్తుంది, అట్లేం లేదా? ప్రింటా?
Paint వేస్తేనే ఫాయిల్ ప్రింట్ అంటారు, బట్ అది కాదు, ఇది శారీ ప్రింట్ అనమాట.
print శారీ లోపల నుంచి వచ్చింది.
ఎస్, లోపల ప్రింట్ ఈజీ కనిపిస్తుంది చూడండి.
ఓకే, శారీ లోపల, శారీ లోపల నుంచి, Sari లోపల వచ్చింది.
మీరు washable item. Yes yes washable item ఇది.
ఓకే,
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. కట్టుకుంటే కూడా ఎక్సలెంట్ గా కనిపిస్తారు. ఏదైనా సరే కట్టుకునే వాళ్ళు కానీ సేల్ తీసుకునే వాళ్ళకి కానీ ఇది చూడగానే ఫ్యాబ్రిక్ ఎమ్మట తీసేసుకుంటారు. ఖచ్చితంగా మీకు మంచి బెనిఫిట్ లాభాలు అనేది వీటిలో వస్తాయి.
బా డిజైన్ కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా అదుర్స్ అసలుకి. మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. దీంట్లో వచ్చేసి మనకు చాలా సూపర్గా ఉంది అసలుకి.
మీరు బార్డర్ కాంబినేషన్ కానీ పైన వర్క్ కాంబినేషన్ కానీ మీకు డిజైన్ కూడా ఎంత నీట్ గా కనిపిస్తుందో చూడండి. జరీ బార్డర్ కూడా మీకు నేను కొన్ని శారీస్
అవునవునవును చూడండి. ఒక్కసారి ఒక్కసారి ఇది చెప్పరా మళ్ళా, ఇది క్లాత్ పేరు వచ్చి
ఇది వచ్చేసి మీకు సిక్స్టీ గ్రామ్ జార్జెట్ పైన వస్తుంది అక్క.
సిక్స్టీ గ్రా సిక్స్టీ గ్రామ్ జార్జెట్ అంటే చూడండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఎగ్జాక్ట్లీ. ఇది వచ్చేసి ముగ్ధ ఫ్యాబ్రిక్ అక్క. బార్డర్ ఎస్ మీకు చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ముగ్ధా ఫ్యాబ్రిక్. ఓ ముగ్ధా ఫ్యాబ్రిక్ ఇక వండర్ఫుల్, ఇక
అసలు సాఫ్ట్నెస్ అంటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. ముగ్ధా వచ్చేసి డోలాకి ముగ్ధాకున్న స్పెషాలిటీ ఏంటి అదే
చాలా డిఫరెంట్ స్పెషాలిటీ అది. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కానీ పైన ప్రింటెడ్ ఫ్లోరల్ గా ఇచ్చేసారు ప్రింటెడ్ కూడా.
చూడండి. ముగ్ధా వచ్చేసి మనకు ఫినిషింగ్ చాలా చాలా వచ్చేస్తుంది మనకు, చాలా చాలా హై క్లాస్ ఉంటుంది అసలు నిజంగంటే.
మీకు సేలింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేటి అన్ని పండుగలు కనుక మీరు ఇలాంటి ఫ్యాబ్రిక్స్ ఇలాంటి మోడల్స్ పెట్టుకున్నట్టయితే మీరు ఈజీగా సేల్ చేసుకోగలుగుతారు.
ఓకే
చాలా ఎక్సలెంట్ గా చాలా చాలా నయా కొత్త కొత్త డిజైన్స్ కొత్త కొత్త వెరైటీస్ అనేది ఇలా పెట్టుకుంటూ ఉంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది.
ఓకే ఓకే
సేలింగ్ కూడా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఓకే ఓకే
కొంతమంది ముందుగానే అనుకుంటారు, ముందు రిటర్న్ ఉందా, రిటర్న్ పెట్టుకోవాలి. రిటర్న్ ఆలోచన పెట్టుకోకండి. మీరు ఏ ఒక్క శారీ తీసుకున్నా మళ్ళీ మీకు రిటర్న్ పెట్టుకోవాల్సిన అవసరమే ఉండదు. ఎందుకు అంటే నేను అలాంటి క్వాలిటీ అనేది మీకు నేను ఇస్తున్నాను కనుక.
అంతేలే, కరెక్ట్. అసలు చూడు బాబా mirror
చూడండి, pure georgette and shibori print and mirror work and Swarovski work, ఇన్ని ఫెసిలిటీ ఉంది ఈ శారీలో.
అబ్బాబా. ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా.
దీనికి గోటా పట్టి కూడా ఇచ్చారు చూడండి.
సూపర్ డూపర్ గోటాపత్తి వర్క్.
చాలా సీక్వెన్స్ బ్లౌజ్, ఫ్యాన్సీ బ్లౌజ్ ఇచ్చారు మీకు చూడండి. బ్లౌజ్ కూడా లెంత్ కూడా ఇది జార్జెట్ పైకి వస్తుంది అక్క.
ఈ క్లాత్ పేరు ఏంటి అసలుకి? జార్జెట్ పైన వస్తుంది.
ఎస్ ఎస్ చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా చూడండి. టోటల్ చెక్స్ కట్ వచ్చేస్తుంది శారీ టోటల్ గా ఎక్సలెంట్ గా ఉంటుంది. కట్టుకున్నా కూడా లుకింగ్ చాలా బాగుంటుంది అనమాట శారీ మొత్తం.
ఓకే ఓకే
ఇలా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ప్రతి ఒక్క డిజైన్ ఈసారి ఈ వీడియోలో చూసిన డిజైన్ ఇంకోసారి వేరే డిజైన్ మీకు కనిపించదు. ఇందులో అన్ని ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి అక్క. మీకు లైట్ అండ్ ఇంగ్లీష్ కలర్స్.
చూడండి దీంట్లో వచ్చేసి మనకు ఇంగ్లీష్ కలర్స్ అనేటివి వచ్చేసాయి. అంటే టూ కలర్స్తో మనకు షేడింగ్ ఇచ్చేస్తున్నారు మనకి. చూడండి ఎలా ఉందో చూడొచ్చు. చాలా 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 సూపర్ అసలుకి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం చూసేద్దాం విస్కోస్.
ఇది వచ్చేసి విస్కోస్ అక్క. ఎస్ టూ బార్డర్ వస్తుంది.
విస్కోస్
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
ఇది ఉల్టా చూపిస్తున్నారనా?
బార్డర్ లెంత్ ఉంటుంది.
ఉల్టా చూపిస్తున్నారు మీరు. చూడండి మనకు
ఎస్
చూడండి మనకు ఇదేమో మనకు బ్లౌజ్, ఇదేమో శారీ.
చూడండి ఎంత బాగుంటుంది శారీ.
వా
బ్లౌజ్ కూడా లెంత్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. శారీ కూడా చూడండి ఎంత బాగుందో. మీకు బార్డర్ కూడా ఎక్సలెంట్ గా.
అవును
ఇది మొత్తం విస్కోస్ అన్నా కదా అండి, థ్రెడ్ కాదు, ఇది మొత్తం వీవింగ్, జరీ వీవింగ్ వస్తుంది. ఇది మొత్తం టోటల్ జరీ వీవింగ్ వస్తుంది. Flower basic and gap borders వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ పైన స్మాల్ లైట్ పైన కూడా కనిపిస్తుంది చక్కగా. చూడండి ఎంత ఎక్సలెంట్ గా కనిపిస్తుంది.
చాలా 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 బాగుంది. దీని పళ్ళు వచ్చేసి ఎలా ఉందో చూపించారా?
మీకు కళ్ళు కంపల్సరీ, ప్రతి శారీలో పళ్ళు కంపల్సరీ ఉంటుంది మా దగ్గర. ఎందుకంటే ఆల్ ఓవర్ ఇండియా మనకి వెళ్తూ ఉంటాయి మా శారీస్ అనేది. ఇదిగో చూడండి ఫుల్ వర్క్ ఫుల్గా అనమాట.
ఓకే పళ్ళు వచ్చేసి ఇలా ఉంది చూడండి. ఫుల్గా శారీ కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంది అసలుకి.
ఎస్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట.
చూడండి మనకి. ఓకే చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు. దీంట్లో వచ్చేసి కలర్స్. ఓకే దీంట్లో వచ్చేసి కలర్స్ ఎంత బాగున్నాయి కదా, థిక్ కలర్సే అన్నీ.
ఇంకో లైట్ కలర్ డార్క్ వస్తాయి అక్క ఎందుకంటే బార్డర్ కాంబినేషన్ అనేది కనిపించాలి కనుక సో డార్క్ కలర్స్ వస్తాయి అన్నమాట.
అన్నీ అన్నీ. ఓకే, నెక్స్ట్ ఇంకోటి కూడా క్లాత్ పేరు ఏంటి అసలుకి? ఇది డోలా పైన.
ఇది వచ్చేసి డోలా పైకి వస్తుంది అక్క.
ప్రతిదీ నేను క్లాత్ ఖచ్చితంగా అడుగుతున్నా చూడండి ఫ్రెండ్స్, ఏ క్లాత్ ఏం కథ.
చూడండి,
దీంట్లో సెకండ్ క్వాలిటీయా ఫస్ట్ క్వాలిటీయా కూడా అడిగేద్దాం ఇక. ఇది ఫస్ట్ quality second first quality.
ఇది ఫస్ట్ quality అక్క. Yes, డోలాలో first quality.
Okay, A grade క్వాలిటీ అంట డోలాలో వచ్చేసి చూడండి ఫ్రెండ్స్ ఇక.
Fabric కూడా చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది ఇది ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే
చూడండి బార్డర్ అనేది ఇలా వస్తుంది. ఇవి ఎక్కువ బుటిక్స్ యూజ్ చేసే వాళ్ళు కూడా ఫ్యాన్సీ ఐటమ్ ఉంటే కాలేజ్ స్టూడెంట్స్ ఇలా చేసే వాళ్ళకి బుటిక్స్లో ఉన్న వాళ్ళకి మీరు ఇవి చక్కగా సేల్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే ఓకే, చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు.
డిఫరెంట్ ఐటమ్స్ డిఫరెంట్గా అనమాట.
ఓకే, చూడండి మనకి చాలా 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 సూపర్గా దీంట్లో సంబంధించిన కలర్స్ చూసేద్దాం మళ్ళీ మనం.
ఇట్లా కలర్స్ కాంబినేషన్ కూడా చూడండి, బార్డర్ అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా కనిపిస్తాయి మీకు.
చూడండి మనకి ఎలా ఉన్నాయి కలర్స్ కూడా, ఎయిట్ కలర్స్ ఇది కూడా మనకు బాగున్నాయి శారీస్ మాత్రం సూపర్ ఉన్నాయి.
ఎయిట్ కలర్స్. ఎస్, ఇంకొక
డోలాలో కూడా మళ్ళీ మనకు ఏ వన్లో వచ్చేసినాయి.
జిమ్మిచూ.
జిమిచు మళ్ళీ ఇలా వచ్చిందా?
ఎస్, జిమ్మిచూలో ఇప్పుడు హెవీ వర్క్ వస్తుంది.
Heavy work cut border.
First yes yes cut work and cut work first నుంచి కూడా ఉంది, బట్ ఇందులో హెవీ వర్క్ అనమాట.
ఓకే,
చూడండి పళ్ళు ఎంత ఎక్సలెంట్గా ఉందో అసలు.
కట్ వర్క్ వచ్చినా మనకి ఈ స్టోన్స్ రాలేదు కదా.
ఈ స్టోన్ రాదు, అది వేరే స్టోన్ వచ్చేది.
అదే
బట్ ఇది చూడండి చాలా హెవీగా లుకింగ్ పళ్ళు. శారీ మీకు టోటల్ శారీ కూడా మీకు ఇలా వస్తుంది చూడండి.
వావ్, అసలు నిజంగా చాలా బాగుంది.
కింద బార్డర్ కూడా చూడండి ఎక్సలెంట్గా కనిపిస్తుంది.
దీని ప్రైస్, దీని బ్లౌజ్ వచ్చేసి ఎలా ఉంది సుజాత గారు?
బ్లౌజ్ వచ్చేసి అందులో వస్తుందండి.
Line continue.
Yes yes, దీనికి లైన్ కంటిన్యూ వస్తుంది.
ఓకే, హ్యాండ్స్కి మాత్రం
ప్లస్ ఇలా చూడండి హ్యాండ్స్ వర్క్ ఇలా మీకు లుకింగ్ వచ్చేస్తుంది.
బాగుంది అసలు.
చాలా అంటే చాలా బాగుంటుందండి శారీ. మీరు ఇదైతే మీకు డబుల్ ప్రాపర్టీ కంపల్సరీ అండి,
డబుల్ ప్రాఫిట్ ఖచ్చితంగా అని చెప్పేస్తున్నారు మనకి.
హండ్రెడ్ పర్సెంట్. జిమ్మిచూ అంటేనే చాలా వరకు ప్రాపర్టీ ఉంటుంది, బట్ దాంట్లో ప్రాపర్గా ఇంత హెవీ వర్క్తో మీరు తీసుకున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మీకు డబల్ కాకుండా ట్రిపుల్ వన్.
నాకు తెలిసి పళ్ళుని చూసే తీసుకుంటారు దీన్ని అయితే.
ఎస్, చాలా లుకింగ్ అనమాట.
చూడండి మనకు పళ్ళుని చూసే మీరు తీసేసుకుంటారు ఖచ్చితంగా. ఇవి శారీస్ జిప్ బ్యాగ్లో వచ్చేసాయి వల్ల. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఓకే, ఇది వచ్చేసి డోలా పైన వస్తుంది అక్క. ఇది ఆల్రెడీ ఈ డిజైన్ మోడల్ అయితే ఆల్రెడీ మాకు జార్జెట్లో వెయిట్లెస్లో డోలా పైన కూడా వచ్చేసింది.
డోలా పైన
బట్ ఇప్పుడు మేము కూడా ముగ్దాలో తీసుకొచ్చాము ఈ డిజైన్.
ఇది ముగ్ధాలో తీసుకొచ్చిండ్రు ఇప్పుడు.
ఎస్ ఎస్, ఈ డిజైన్ ముగ్దాలో వచ్చేస్తుంది.
చూడండి డైలీ వేర్లో వచ్చేసింది, బట్ ముగ్ధలో లేనందుకు ఆ క్లాత్లో లేనందుకు ఈ డిజైన్ మళ్ళీ మనకు ఆ క్లాత్లో తీసుకొచ్చిండు, ముగ్ధా క్లాత్లో.
ఫ్యాబ్రిక్ ఆరు క్లాత్ తీసుకొచ్చాము చూడండి. మీరు లేస్ బార్డర్ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్గా కనపడుతుందో, నీట్గా చాలా చక్కగా కనిపిస్తుంది.
ఓకే, అవును అవును చాలా బాగుంది.
ఇందులో కూడా మీకు కలర్స్ అనేది అవైలబుల్ అనమాట.
ఓకే, దీంట్లో కూడా కలర్స్ అనేవి అవైలబుల్ అంట. చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇది డోలా పైన వైట్ కాంబినేషన్తో పోయినసారి ఒకసారి తీసాను వీడియో.
ఓకే
సో అదే మోడల్లో ఇది ఒకటి సింగిల్ కలర్లో వచ్చింది అనమాట sari.
okay, single colour saris కావాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒకటి ఇది తయారు చేసిండ్రంటే చూడండి మళ్ళీ సింగిల్ కలర్లో.
ఎస్, ఇలా వస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది,
ఓకే, బ్లౌజ్ వచ్చేసి పింక్.
పింక్ కలర్ వచ్చేస్తుంది
ఓకే, డిజైన్ వచ్చేసి ఇది మనకు శారీ వచ్చేసి ఇలా ఉంది.
శారీ.
బాగుంది శారీ కూడా మనకు మోడల్ కూడా చాలా చాలా బాగుంది.
అందులో మీకు హండ్రెడ్ పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్ అనమాట.
ఓకే, హండ్రెడ్ పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయంటే చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేదా.
ఇది వచ్చేసి జార్జెట్ పైన ప్యూర్ జార్జెట్ అక్క.
Pure georgette.
Yes yes daily wear type. దీని మీద కట్ వర్క్ వచ్చేస్తుంది మీకు, stone work వస్తుంది చూడండి, different designs.
Okay okay okay
ఇది catalogue item, దీంతో పాటు మీకు కేట్లాగ్ కూడా వచ్చేస్తుంది అనమాట.
ఓకే
మీకు కేట్లాగ్ కూడా చూపిస్తాను. ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి మీరు మీరు ఈజీగా కస్టమర్కి చూపించడానికి కూడా ఈజీగా ఉంటుంది.
చూడండి. ఓకే, సిక్స్ కలర్స్. ఓకే చూడండి మనకు సిక్స్ కలర్స్ దీంట్లో వచ్చేసి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు.
ఇలా డార్క్ కలర్స్ ఇలా వచ్చేస్తుంది
క్యాట్లాగ్ పీసెస్ ఇవి.
మీకు. ఇది ఈ ఐటమ్ కూడా వస్తుంది అనమాట, కేట్లాగ్ టైప్.
ఓకే చూడండి, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇది వచ్చేసి జార్జెట్ అండ్ షిమ్మర్ అనమాట. రెండు shimmer party wear type use అవుతుంది sari.
Georgette or shimmer. Okay, three D print వచ్చింది దీనికి.
అంటే చిన్న ఎస్ ఎస్ చూడండి,
వావ్, చూడండి మీకు ఒక త్రీ డి ప్రింట్ కాదు ఇది, Swarovski diamond.
సెరెస్కి and three D రెండు వస్తుంది అక్క ఇందులో.
Okay, Swarovski and
చూడండి షైనింగ్ కనిపిస్తుంది. మీరు డార్క్ దగ్గరికి చూస్తేనే మీకు ఐడియా వస్తుంది శారీ.
okay okay party wear sari ఇది.
party wear అనమాట ఇది.
చూడండి మనకు లోపల మనకు బ్రాసో టైప్లో డిజైన్ వచ్చింది. నిజం చెప్పాలంటే సిమ్మర్ బా నిజం అంటే అదైతే బట్ట కూడా బాగా షైనబుల్ కనపడుతుంది బాగా.
ఎస్ ఎస్ షిమ్మర్ బ్రాస్ టైప్ అంటారు ఇది చూడండి, షైనబుల్ ఉంటుంది అక్క. ఇది ఫ్యాన్సీ ఐటమ్, చాలా ఈజీగా చాలా ఫ్యాన్సీ ఐటమ్.
ఆ సిరోస్కి డైమండ్స్ మంచిగా మెరిసిపోతున్నాయి అసలు నిజం చెప్పాలంటే.
ఇందులో కలర్స్ అక్క
ఓకే, దీంట్లో వచ్చేసి కలర్స్ చూడండి మనకు ఎలా ఉన్నాయో చూడొచ్చు.
ఇలా వచ్చేస్తుంది, సిక్స్ కలర్స్ వస్తాయి.
సిక్స్ కలర్స్ అనేటివి మనకు వచ్చేస్తాయి చూడండి మనకు ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. జ్యోతి దీని పేరు వచ్చి చంద్రీ కాటన్ మీ దాంట్లో ఫేమస్ అప్ప.
ఇంకోటి మీకు చందేరి కాటన్ చూపిస్తా అన్నాను కదా. ఎస్ మాకు చాలా అంటే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
చంద్రీ కాటన్ మీకు కావాలంటే ఫ్రెండ్స్ కొత్తది యాడ్ లాంచ్ అయినా ఇంకా NIMAVARI SILK MILLS నుంచి వచ్చేస్తుంది. ఇంకా టక్క టక్క మీకు ఆ డిజైన్ కావాలంటే ఆ డిజైన్.
ఫుల్ వర్క్ అక్క పళ్ళు.
ఓకే, పళ్ళు వచ్చేసి ఇది.
ఇది చూడండి sari total flowers, floral flowers వస్తుంది, టోటల్ శారీ వస్తుంది.
Okay
ఈ శారీ చూసారు కదా, ఇలా మీకు ఇలా కలర్స్ కూడా చాలా తక్కువ కలర్స్ ఉంటాయి, ఈజీగా మీరు తీసుకోవచ్చు, సేవ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక మళ్ళీ దీంట్లో వచ్చేసి కలర్స్ చూసేద్దాం మళ్ళీ మనకు.
చాలా బాగుంటుంది.
ఓహో, దీన్ని కాశ్మీరీ వర్క్.
వీటిని కాశ్మీర్ వర్క్ అంటారు దీన్ని. ఎస్ ఇలా వస్తుంది శారీ.
చూడండి మనకు ఇలా వస్తుందంటే శారీస్ వచ్చేసి. చూడండి ఎంత సూపర్ ఉన్నాయో శారీస్ కూడా. దీంట్లో వచ్చేసి ఎయిట్ కలర్సా సిక్సా?
ఎయిట్ కలర్స్ సిక్స్ వస్తాయి అక్క.
సిక్స్ వస్తాయి.
చందేరి కాటన్లో సిక్స్ కంపల్సరీ వస్తాయి.
ఓకే, చంద్రీ కాటన్లో మనకు సిక్స్ కంపల్సరీ వస్తాయంటే చూడండి మనకు.
ఇది వచ్చేసి లినెన్ అక్క.
లెలిన్.
ఎస్ చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.
వా
ఇది కలంకారీ ప్రింట్ మీరు వచ్చేస్తుంది. ఫస్ట్ లో సింగిల్ కలర్ వచ్చుంటే ఇప్పుడు మీకు డబల్ కలర్ అనమాట, డబల్ షేడ్ పైన కింద షేడ్ లాగా వచ్చేస్తుంది అనమాట.
ఓకే ఓకే
ఫ్యాబ్రిక్ మీ కింద బార్డర్ ఏదైతే ఉంటుందో బ్లౌజ్ అనేది మీకు అలాగే వచ్చేస్తుంది చూడండి.
ఓ
బ్లౌజ్ లెంత్ కూడా వన్ మీటర్ ఉంటుంది.
బాగుంది,
మీకు ఇందులో కలర్స్ కూడా అవైలబుల్, ఇందులో మోర్ ఆఫ్ డిజైన్స్ కూడా మీకు అవైలబుల్లో ఉన్నాయి.
అవైలబుల్. చూడండి మనకు అబ్బో ఎంత బాగుంది కలర్స్, చాలా చాలా సూపర్ ఉన్నాయి అసలుకి.
చూడండి,
చూడండి ఫ్రెండ్స్, అసలు కలర్స్ మాత్రం చాలా.
కింద బార్డర్ ఏదైతే ఉంటుందో పైన మీకు ప్రింటెడ్ కూడా అదే వస్తుంది.
ఆహా చూడండి మనకు కలర్స్ కాంబినేషన్స్ మీరు కూడా చూసేసేయండి. ఇక నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం ఇక.
ఇప్పుడు ఈ జార్జెట్ పైన ఇది స్టోన్స్ టైప్ వస్తుంది, బట్ ఇది స్టోన్ కాదు, ఇది పిండినా కూడా పోదనమాట.
ఓకే
చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది ప్యూర్ జార్జెట్ పైన వస్తుంది అక్క.
ఓకే దీనికి ఇది పైపే చాలా లుక్ అసలుకి.
మీకు ఇది కింద అల్లకం వస్తుంది, పైపింగ్ అల్లకం వస్తుంది మీకు. ఇది ఇలా వచ్చేస్తుంది మొత్తం,
ఓకే పైపింగ్ అల్లకం మీరు ఒక్క నిమిషం పట్టుకోరా, నేను చూపిస్తాను నీట్గా.
ఇలా వస్తుంది శారీ టోటల్. మీకు లెంత్ కూడా సిక్స్ మీటర్ కాదు, సిక్స్ థర్టీ వరకు వస్తుంది. మీకు సిక్స్ మీటర్ శారీ ఉంటుంది, ప్లస్ బ్లౌజ్ మీకు ఎక్స్ట్రా వచ్చేస్తుంది.
ఓకే ఓకే
నేను అందులో కలిపి ఇవ్వట్లేను, మీకు ఎక్స్ట్రానే ఇస్తున్నాను. మీకు ఫుల్ వర్క్ వచ్చేస్తుంది బాడీ టోటల్ చూడండి, హ్యాండ్స్కే కాకుండా చూడండి
ఓకే ఓకే హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చి చిన్న చిన్న బుట్టాస్ వచ్చినాయి.
ఫ్లవర్స్ వచ్చేస్తాయి.
ఓకే నెక్స్ట్ దీనికి సంబంధించి ఓకే
ఇది ఒక ట్రెండ్ ఐటమ్ అక్క ఆన్లైన్లో. మీరు ఆన్లైన్లో చాలా బాగా సేల్ చేసుకోవచ్చు. ఇది చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట.
చూడండి మనకు దీంట్లో వచ్చేసి కలర్స్ చూసేయండి మనకు ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు.
ఇందులో డార్క్ షేడ్ ఉంటుంది, ప్లస్ లైట్ షేడ్స్ ఉంటాయి అక్క.
టూ షేడ్స్ ఉన్నాయి.
టూ షేడ్స్ ఉంటాయి. మీకు లైట్ కావాలంటే లైట్, డార్క్ కావాలంటే డార్క్.
ఓకే ఓకే లైట్ కావాలంటే లైట్, డార్క్ కావాలంటే డార్క్. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
ఇంకోటి వచ్చేసి డిజిటల్ అక్క. ఇప్పుడు మనకి పట్టు పట్టు ఫేమస్ ఉంది, సాఫ్ట్ డిజిటల్ అనమాట.
డిజిటల్ మళ్ళీ బాగా క్లియర్ ఫుల్. ఓకే
ఫ్యాబ్రిక్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. దీనికి ఆఫర్ ఇది బ్లౌజ్ పళ్ళు ఇదే వచ్చేస్తుంది.
ఓకే
టోటల్ శారీ ఓపెన్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఫోల్డింగ్ అనేది చాలా ప్రాబ్లం అవుతుంది. సో దానివల్ల ఇది మొత్తం డిజిటల్ ప్రింటెడ్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా షైనింగ్ ఉంటుంది, వీవింగ్ టైప్ వస్తుంది అనమాట. మొత్తం వీవింగ్ టైప్, ఇది ప్రింటెడ్ కాదు, వాషబుల్ ఐటమ్ అనమాట.
ఓకే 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 దీంట్లో వచ్చేసి కలర్స్ ఇవి సెట్ ఫోర్ వస్తాయి.
ఇందులో మీకు ఇందులో సెట్ ఫోరే వస్తాయి అన్నమాట. ఎస్, మీరు సెట్ ఫోర్ తీసేసుకోవచ్చు.
ఓకే సెట్ ఓకే
ఇందులో కూడా మీకు మోర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయన్నమాట.
ఓకే దీంట్లో వచ్చేసి కూడా మనకు మోర్ ఆఫ్ డిజైన్స్ అనేటివి వచ్చేస్తాయి అంటే చూడండి.
డిజైన్స్ అవైలబుల్. ఇది వచ్చేసి బుటిక్స్ వాళ్ళు ఇప్పుడు ఫ్రాక్స్ అని పిల్లలకి అవి ఇవి కుట్టిస్తూ ఉంటారు కదా, ఫుల్ ఫ్రాక్స్ కోసం వాటి కోసం, లేదంటే విడిగా వేరే బ్లౌజ్ ఫ్యాన్సీ బ్లౌజ్ కోసం కూడా ఇవి కట్టుకొని యూజ్ చేస్తాం. బట్ ఇది ఫైవ్ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. నేను వీడియోలో కూడా చెప్తున్నాను. One ninety five rupees starting ఇది. మీరు వితౌట్ బ్లౌజ్ అనమాట. బట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి నాజ్మిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ చూడండి, ఎస్, కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
నాజ్మిన్. ఓకే చూడండి దీంట్లో ఎన్ని మోడల్స్ ఉంటాయి మినిమం?
ఇందులో మోర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని designs available.
Okay more of designs ఉన్నాయి దీంట్లో వచ్చేసి.
Yes yes
okay next ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
ఇది వచ్చేసి షిమ్మర్ అక్క, టోటల్ షిమ్మర్
షిమ్మరా ఇది? అబ్బా ఈ రోజు మాత్రం నిజమంటే ఒక శారీస్.
చినియాన్ ఫ్యాబ్రిక్ అని కూడా అంటారు దీన్ని. హెవీ క్వాలిటీలో చినియాన్ ఫ్యాబ్రిక్ అంటారు.
ఓకే
ఇది వచ్చేసి మీకు షిమ్మర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. Total sari shibori print and full shining ఉంటుంది.
ఓకే
షైనబుల్ అండ్ మీకు బ్లౌజ్ మీకు కర్టన్స్ చూడండి, లేస్ చూడండి, షైనింగ్ తో లేస్ కూడా వచ్చేస్తుంది మీకు. స్టోన్ వర్క్ తో వస్తుంది. టోటల్ మీకు బ్లౌజ్ కూడా ఇలా ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది మీకు.
ఓకే బ్లౌజ్ కూడా చూసేద్దాం.
ఎందుకంటే ఆల్రెడీ శారీ ఇలా వస్తుంది కనుక దీనికి ఇలా టూ టైప్ శారీ వస్తుంది,
ఫ్యాన్సీ బ్లౌజ్. ఓకే, బ్లౌజ్ బాగుంది ఇది కూడా. దీనికి సం అవును దీనికి సంబంధించింది మనకు ఎలా ఉందో చూడొచ్చు.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ ఇది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్. ఇలా చూడండి,
దీంట్లో వచ్చేసి కలర్స్ ఇక్కడ చూసేద్దాం మనము. వావ్, కలర్స్ దీంట్లో కూడా బాగున్నాయి మొత్తం టోటల్గా.
సిక్స్ కలర్స్. ఎస్,
చూడండి మనకి శారీ వచ్చేసి ఇలా, ఇది కూడా మనకు కలర్స్ వచ్చేసి ఇలా. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఇంకోటి వచ్చేసి జార్జెట్ అండ్ డిజిటల్ బ్లౌజ్ వస్తుంది.
డిజిటల్ బ్లౌజ్ చూడండి మనకు, సాటిన్ బ్లౌజ్.
ఎస్, చూడండి సాటిన్ బ్లౌజ్ అనమాట. చూడండి చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, చాలా ఎక్సలెంట్గా ఉంది.
వా, ఇదే బ్లౌజా?
ఎస్,
ఇది బ్లౌజ్ అయితే ఇది మనం చేతి పట్టుకున్నాం. శారీ వేసిన తర్వాత అయితే మీకు అర్థమవుతుంది.
శారీ వచ్చేసి Weightless అన్నమాట,
శారీ క్లాత్ ఏది? Weightless. Okay, weightless cloth మనకు చూడండి.
pure weight. కట్ వర్క్ వచ్చేసి సింపుల్గా ఉంటుంది మీకు.
ఓకే,
జరీ వీవింగ్ వస్తుంది సైడ్లకు కూడా మీకు, టోటల్ జరీ వీవింగ్ వస్తుంది అనమాట శారీ. టోటల్ ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా మీకు ప్యూర్ వెయిట్లెస్ మీద వస్తుంది అనమాట.
వా,
టోటల్ కట్ వర్కే ఉంటుంది. ఇందులో కూడా మీకు సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి.
ఓకే, దీని బ్లౌజ్ వచ్చేసి ఇది చూడండి ఫస్ట్ చూపించిన దాంట్లో మస్తుగాను.
ఎస్,
దీంట్లో వచ్చేసి ఎన్ని కలర్స్?
సిక్స్ కలర్స్ ఉంటాయి.
సిక్స్ కలర్స్ వస్తాయండి చూడండి మనకు.
ఇందులో లైట్ అండ్ డార్క్ రెండు కాంబినేషన్స్లో ఉంది.
దీంట్లో మళ్ళీ లైట్ డార్క్ రెండు కలర్స్ షేడ్స్ ఉన్నాయంట చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు.
ఎస్,
శారీ మాత్రం అదుర్స్ కదా అసలుకి నిజంగంటే. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఇది వచ్చేసి linen digital six thirty cut.
Linen digital.
Yes,
Okay, linen digital అంటే చూడండి మనకు.
అసలు ఈ శారీ చూస్తే మీరు పట్టేసుకుంటేనే పట్టేసుకోవచ్చు. ఇందులో ఒక బెనిఫిట్ ఏంటంటే టెన్ డిజైన్స్ టెన్ కలర్స్ ఉంటాయి.
ఓకే, అబ్బా ఇది మా ఇది మా ఇట్లాంటివే కావాలా మా వాళ్ళకి బంపర్ ఆఫర్లు. ఎందుకంటే మనకి ఏదో ఒక డిజైన్ ఒకటి అంటే కొంచెం అట్లా ఇట్లా, బట్ ఒక్కొక్క డిజైన్ ఉందనుకో మనకు ఎంత ఈజీగా అమ్ముడు పోతాయి ఫ్రెండ్స్ అసలుకి.
Yes yes ten colours ten colours ten designs. Blouse combination కూడా చూడండి ఎంత ఎక్సలెంట్గా ఇచ్చారు ఈ శారీ, డిఫరెంట్గా.
అవును, చాలా చాలా బాగుంది.
ఇందులో different different designs different colours ఉంటాయి అన్నమాట.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక దీంట్లో కలర్స్ చూసేదే అండి ఇక.
చూడండి ఇవన్నీ రీజనబుల్ ప్రైస్, మీకు చాలా తక్కువ రేట్లో దొరుకుతున్నాయి. మీరు ఈజీగా డబుల్ ప్రాపర్టీతో ఖచ్చితంగా మీరు డబుల్ ప్రాపర్టీతో సేల్ చేసుకోవచ్చు.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక డబల్ ప్రాఫిట్తో మీరు సేల్ చేసుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ మళ్ళీ మనకు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఇంకోటి వచ్చేసి సింగిల్ కలర్ అక్క.
సింగిల్ కలర్లో మళ్ళీ చూపిస్తాం.
ఎస్, సింగిల్ కలర్ చూపిస్తాను.
ఓకే, సింగిల్ కలర్లో కావాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ మధ్య కాలంలో కాబట్టి.
ఎస్ ఎస్ వాళ్ళందరూ ఇప్పుడు పండుగలు వస్తున్నాయి కదా, కోలాటం కోసం అనేసి సింగిల్ కలర్ యూజ్ చేస్తారు.
అవును,
కోలాటానికి ప్లస్ మనకి అవి ఆడటానికి పండుగలకు ఆడడం కోసం యూనిఫామ్ టైప్ తీసుకుంటారు. సో బతుకమ్మ పండుగలకి, చతుర్థకి వాళ్ళ కోసం అనేసి ఇలా సింగిల్ కలర్స్ అవైలబుల్ అనమాట.
బతుకమ్మ. అవును.
Yellow and pink combination ఎక్కువ యూజ్ చేస్తారు.
okay ఓకే,
సో అది లేదు అనుకుంటే ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. పర్పల్ కూడా ఉంది, టూ కలర్స్ అవైలబుల్ ఇందులో.
రెండు కలర్స్ ఉన్నాయి. ఓకే, టూ కలర్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయంటే చూడండి మనకు ఎలా ఉన్నాయో చూడొచ్చు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనం.
ఇది డోలాలో పిచ్వాయి ప్రింట్ అక్క.
డోలాలో పిచ్ వైబ్రెంట్.
ఎస్, ఇందులో ఇది కూడా సింగిల్ కలరే. మీకు ఎన్ని పీసెస్ అంటే అన్ని పీస్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే, ఇది
ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, దీంట్లో కూడా దీంట్లో వచ్చేసి ఫోర్ కలర్.
ఇందులో ఫోర్ కలర్స్. ఈ ఫోర్ కలర్స్లో మీరు ఏ కలర్ చాయిస్ చేసుకుని చేసుకోవచ్చు. మోర్ ఆఫ్ మీకు ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే, ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు అవైలబుల్ ఉన్నాయంటే చూడండి ఫ్రెండ్స్ అసలుకి.
ఎస్,
ఏకదమ్ నెంబర్ వన్గా వచ్చేసిన ఈసారి శారీస్ మిస్ కావద్దండి ఫ్రెండ్స్. ఇక thank you so much Sujatha గారు, మీ సహాయం అస్సలు ఇట్లానే మన వాళ్ళకి అందిపుచ్చుకోవాలి. చాలామంది నాకు కాల్ చేసిండ్రు పర్సనల్గా, చాలా బాగున్నాయి మేడం, ట్రెండింగ్ ఉన్నాయి, మీరు అన్నట్టుగా చాలా లాభాలు వచ్చినాయి అని అని అనేసిండ్రు. Thank you so much. ఇట్లనే తక్కువ రేట్ల అమ్మాలని కోరుకుంటున్నాను నేను కూడా.
ఖచ్చితంగా.
Okay, thank you so much Sujatha గారు.
Thank you very much.